హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియో మనకు నచ్చినట్టు మనం ఉండటంలో తప్పు లేదు కదండి. నాదైతే అదేనండి, నాకు నచ్చినట్టు నేను ఉండాలి. అమ్మగారి ఇంటికాడ ఎలా ఉంటానో సేమ్ అదే విధంగా అత్తగారి ఇంటికాడ కూడా ఉండాలండి. మనకు నచ్చింది మనం తినాలి. ఒకరి మీద ఎప్పుడు ఆధారపడకుండా మన పని మనం చేసుకోవాలి. పని విషయంలోనే కాదండి, ఏ విషయంలో అయినా సరే మనం డబ్బు పరంగా కానీ, ఒక పిల్లల పరంగా కానీ ఏదైనా కూడా ఎదుటివారి మీద ఆధారపడి ఏదీ చేయకూడదండి. నేనైతే చాలా వరకు అది తెలుసుకున్నానండి. ఒక 1 ఇయర్లో అన్నీ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్నీ కూడా తెలుసుకున్నాను. అదేవిధంగా మనకు నచ్చినట్టు మనం ఉండటంలో ఆ సంతోషమే వేరు కదండి. మన క్యారెక్టర్ని మార్చుకొని మరొకరి కోసం మనం జీవించలేం కదా. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అలా జీవించినా కూడా మనం ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ అనేది బయటపడిపోతూ ఉంటుంది. మన హస్బెండ్ దగ్గర, మన అమ్మ నాన్న వాళ్ళ దగ్గర అయితే మనకు నచ్చినట్టు మనం ఉంటాం. అదేవిధంగా అత్తగారింట్లో అలా ఉండాలంటే అస్సలు కుదరదు కదా. నేనైతే అలానే ఉంటానండి. చాలా వరకు కూడా నా లైఫ్లో నేను ఎదుటివారు ఏమైనా అనుకుంటారేమోనని చాలా ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లంగా అనిపించేది. ఒక తిండి పరంగా కానీ లేదు ఏదైనా కానీ నన్ను ఎదుటివారు నిలదీయకూడదు, నువ్వు ఈ పని చేయలేదు, నువ్వు ఈ అలవాటు మానుకో అని నాకు ఎవ్వరూ చెప్పలేదండి. వాళ్ళు ఎలా ఉన్నారో దానికి అనుగుణంగా నేను ఉండేదాన్ని. చాలా వరకు కూడా అలానే చేసేదాన్నండి. పని విషయంలో కానీ లేదు ఇంకొక విషయంలో అయినా ఏ విషయంలో అయినా. తర్వాత ఉండే కొందుకైతే నా లైఫ్ స్టైల్ని నేను మార్చుకున్నాను. నాకు నచ్చినట్టు నేను ఉండటంలో తప్పు లేదు. అది చిన్నప్పటి నుంచి వస్తుంది కాబట్టి నా క్యారెక్టర్ని ఒకరి కోసం నేను మార్చుకోవడం ఎందుకు అని చెప్పైతే మా హస్బెండ్తో ఎలా ఉంటానో, మా ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటానో అత్తగారు వాళ్ళతో కూడా అలానే ఉంటానండి. చాలా హ్యాపీగా అయితే ఉంటాను. మనకు నచ్చినట్టు మనం ఉండటంలో ఎటువంటి తప్పు లేదు. మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా అలానే ఉండాలండి. డబ్బు పరంగా అయితే ఎదుటివారి ముందు అస్సలు అడగకండి. అదేవిధంగా అప్పు పరంగా కూడా తీసుకోకండి. అయిన పోయిన వాళ్ళ దగ్గర కూడా అస్సలు తీసుకోకూడదు. బయట వారి దగ్గర కూడా తీసుకోకూడదండి. మనకు ఉన్న దాంట్లోనే మనం సంతృప్తిగా సంతోషంగా ఉన్న దాంట్లోనే తింటే ఆ ఆనందమే వేరు కదా. మేమైతే ఇలానే ఉంటామండి. ఒక 100 రూపాయలు ఉన్నా కూడా దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అయితే బతుకుతాము. ఒక 1000 రూపాయలు ఉన్నా కూడా అలానే చేస్తామండి. అదే మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ 1 ఇయర్లో అయితే చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నామండి. అందుకోసమే ఆచి తూచి మాట్లాడాలి. అదేవిధంగా అన్ని రకాలుగా మనకు అన్ని పనులు వచ్చి ఉండాలి. ఏ పనైనా మనం చేయగలగాలి. ఒకరి మీద ఎప్పుడూ కూడా మనం ఆధారపడకూడదు అని అయితే తెలుసుకున్నాను. ముఖ్యంగా ఆడవారు అండి, ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. చిమ్మే కాడి నుంచి, తోమే కాడి నుంచి, వండే కాడి నుంచి అన్ని రకాలుగా ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, అది ఇది అని. అవేమి ఆలోచించకుండా మనకు నచ్చినట్టు మనం ఉండటంలో ఏ తప్పు లేదండి. నేను ఆల్రెడీ మా ఊర్లో అయితే కొంచెం టౌన్లా ఉంటుంది. నేను మళ్ళీ హైదరాబాద్లో ఉండేసి వచ్చాను. ఇప్పుడు విలేజ్కి వచ్చాను. ఎక్కడ తగినట్టు అక్కడ ఉంటానండి. అది నా ఇష్టపరంగా అయితే ఉంటాను. ఒకరి కోసం అయితే నేను అస్సలకి బతకను. నా ఫ్యామిలీ, నా హస్బెండ్, అదేవిధంగా నా ఇద్దరు పిల్లలు, నేను, అంతేనండి. మా హస్బెండ్కి నచ్చినట్టు ఉండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి, అంతా కూడా సంతోషంగా ఉండాలి. ఎదుటివారు ఏమనుకుంటారనేది అస్సలకి అవసరం లేదండి. నాకు ఏది అనిపిస్తే అదే చేస్తాను. ఎలా ఉండాలి అనిపిస్తే అలానే ఉంటానండి. నేను ఉదయం లేచిన తర్వాత ఇల్లు వాకిలు మొత్తం చిమ్ముకొని, అదేవిధంగా శుభ్రంగా అంట్లు మొత్తం కూడా తోమేసుకొని, స్నానం చేసి దీపారాధన అనేది మొదటగా పెడతానండి. అది పుట్టింట్లో అలవాటు లేదు. అత్తగారింటికి వచ్చిన తర్వాత, అదేవిధంగా హైదరాబాద్లో మేము ఉన్నప్పుడు నా భర్త హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని అయితే నేను దీపం పెట్టడం స్టార్ట్ చేశాను. ఉదయం సాయంత్రం అయితే రోజు పెడతానండి. ఏదైనా సమయాలలో తప్పితే మిగతా రోజులలో ప్రతిరోజు ఉదయం లేచి పెడతాను. మంగళవారం, అదేవిధంగా శుక్రవారం ప్రత్యేకమైన పూజలు అనేటివి సింపుల్గా చేసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత పిల్లలకి స్నానం చేపించడం, మధ్యాహ్నం వండటం, ఇదేనండి నా పని. నా రొటీన్ అయితే ఇదేనండి. ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని పనులు చేసుకుందాము అనుకుంటున్నాను. చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. త్వరలోనే నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేశాను అనేది కూడా మీకు కంపల్సరీగా చెప్తానండి. ఇప్పుడైతే రాత్రి చేసిన సంగటిని అంబలిగా అయితే చేస్తున్నానండి. రాగి జావ వేరు, అంబలి వేరు. అంబలి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మా ఊరు సైడ్ అయితే అమ్మవార్లకి ఈ విధంగా చేసి పోస్తారు, ఊరు మొత్తాన్ని పిలిచి. నేనైతే రాత్రి చేసిన సంగటిని అందులో పెరుగు, సాల్టు, కొత్తిమీర, మిరియాల పొడి, నిమ్మకాయ అంటే నిమ్మకాయ ఊరగాయ, ఆనియన్స్ కట్ చేసి ఇలా అయితే మొత్తం కూడా మిక్స్ చేస్తున్నానండి. గెంటితో కంటే చేత్తో మనం ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. మొత్తం కూడా బాగా మిక్స్ అవుతుందండి. ఇలా చేసిన తర్వాత ఎలా ఉంది అనేది అయితే టేస్ట్ చేస్తున్నాను. ఎలా వచ్చింది అనేది కూడా మీకు చెప్తానండి. ప్రతి ఒక్కరూ కూడా రోజుకి ఒక జావ కానీ ఇలా అంబలి కానీ ఒక గ్లాస్ కానీ తాగారంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ రోగాలు కూడా రావండి. చాలా బాగా అయితే కుదిరింది.
మీరు కూడా ప్రతి ఒక్కరూ ఇలా సింపుల్గా చేసుకోండి, మంచిగా అయితే వస్తుందండి.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతిరోజు మేమైతే రాగి జావ అనేది కంపల్సరీగా తాగుతాము. 9కి 10 కల్లా టిఫిన్ అయితే చేస్తాము. 1 గంట కల్లా భోజనం అయిపోతుందండి. మా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, ఒకరికి నచ్చినట్టు అస్సలు ఉండాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినట్టు మీరుంటే చాలండి. మన క్యారెక్టర్ని ఒకరి గురించి మార్చుకోవాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంటారండి. నా అభిప్రాయం అయితే అది. మా హస్బెండ్ కూడా అలానే చెప్తూ ఉంటాడు. మా హస్బెండ్ మోటివేషన్ వల్లే నేను నా క్యారెక్టర్ని నాలాగే ఉంచుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలానే ఉంచుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye.